Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని కాపుదల మనకు అనుగ్రహింపబడునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట అపోస్తలుడు పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 31వ వాక్యాన్ని చదువుకుందాము.
కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి.
ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మను మనం పొందుకోవాలి. దేవుని ఆత్మను ఎందుకు పొందుకోవాలి అంటే, దేవుని పరిచర్యలో మనం ముందు కొనసాగాలి అంటే, దేవుని కొరకు మనం బ్రతకాలి అన్నా దేవుని యొక్క ఆత్మను మనము పొందుకోవాలి. కృపావరాలు నానా విధాలుగా ఉన్నాయి, పరిచర్యలు నానా విధాలుగా ఉన్నాయి. అన్నిటినీ అందరిలో జరిగించువాడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే ఆత్మ అయిన వాడు. దేవుని యొక్క ఆత్మను మనం పొందుకున్నప్పుడు దేవుడు మనకు కృపా వరాలు ఇస్తాడు. కొందరికి స్వస్థపరిచే వరం ఉంటుంది, కొందరికి బుద్ధివాక్యము, కొందరికి అద్భుతాలు చేస్తారు, కొందరు భాషలు మాట్లాడతారు, మరికొందరు భాషలకు అర్థాలు చెప్తారు. ఇలాగున దేవుని కార్యాలు మనం చేయగలుగుతాము. దేవుని చేత, ఆయన రక్తము చేత కడగబడిన ప్రతి వారిలో దేవుని యొక్క ఆత్మను పొందుకున్నప్పుడు ఆత్మ అయిన దేవుడు వారిలో ఉండి ఒక్కొక్కనికి ఒక్కొక్క తలాంతు వరాలు దేవుడిస్తాడు. మనం చదువుకున్న వాక్య భాగంలో కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. ఈ దినాల్లో చాలామందికి లోక సంబంధమైన విషయాల మీద, లోక సంబంధమైన వస్తువుల మీద ఆసక్తి ఉంటుంది. ప్రభు నమ్ముకున్న మనకి దేవుని మీద, దైవ కార్యాల మీద ఆసక్తి ఉండాలి. ఈ పూట ఈ వాక్యములో మనం ధ్యానించే ఆసక్తి దేని మీద అంటే కృపావరములు. ఆ శ్రేష్టమైన కృపావరములను ఆసక్తితో మనం అపేక్షించాలి, అంటే కోరుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘాలలో చాలామంది దేవుని ఆత్మచేత నింపబడుతూ ఉంటారు, మంచిదే. భాషలు మాట్లాడతారు చాలామంది, మంచిదే. అయితే శ్రేష్టమైన కృపావరము ప్రవచించటం, దేవునికి మహిమ కలుగునుగాక. భాషలు మాట్లాడేవారు దేవునితో మాట్లాడతారు, అది స్వప్రయోజనము. ప్రవచన వరము అనేది శ్రేష్టమైనది. ఈ ప్రవచన వరము ఎవరైతే కలిగి ఉంటారో వారు సంఘ క్షేమాభివృద్ధి కొరకై వారు దీవెనకరముగా ఉంటారు. ఇతరుల క్షేమాభివృద్ధి కొరకు వీరు ఉపయోగపడతారు. కనుక ఈ మాటలు వింటున్న మనమందరం కూడా భాషలు మాట్లాడాలి, అంతకంటే శ్రేష్టమైన కృపా వరములలో ప్రవచించాలి.
ఈ ప్రవచనం అనేది సంఘములో చెప్పబడుతూ ఉన్నప్పుడు ఆ సంఘములో ఉన్నవారు, విన్నవారు లేదా మందిరానికి క్రొత్తగా వచ్చిన వారు ఆ ప్రవచనం విన్నప్పుడు కొందరికి పశ్చాత్తాపం కలుగుతుంది, కొందరికి మారు మనసు కలుగుతుంది, కొందరికి దేవుని భయం కలిగి దేవుని యొక్క మార్గాల్లో నడిపించబడతారు, కొంతమంది ప్రభు రాకడకు సిద్ధపడతారు, ప్రభు రాకడకు సిద్ధపడతారు. అందుకనే కృపావరములలో శ్రేష్టమైన వాటిని మనము ఆసక్తితో అపేక్షించాలి. నేను ప్రవచించాలి, సంఘములో నా ద్వారా ఇతరులు క్షేమంగా ఉండాలి అనే ఆశ మనకి ఉండాలి అంటే శ్రేష్టమైన ఆ కృపా వరాన్ని, ఆ ప్రవచన వరాన్ని పరిశుద్ధాత్ముని సహాయముతో మనము కలిగి ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమా స్వరూపి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలనైనా. ఆత్మస్వరూపిని దేవునిగా ఈ దినమందు మీరు మాతో ఉంటున్నారు, అందుకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించాలని మీరు సెలవిచ్చి ఉన్నారు. భాషలు మాట్లాడేవారు మీతో మాట్లాడుతున్నారని, భాషలు మాట్లాడుతూ ప్రవచించాలని కృపావరములలో శ్రేష్టమైనదని మీరు సెలవిచ్చారు. మా బ్రతుకు దినములలో మీ ఆత్మను మేము పొందుకొని భాషలు మాట్లాడుతూ నా తండ్రి శ్రేష్టమైన ప్రవచన వరాన్ని మేము కలిగి మా ఆత్మీయ జీవిత క్షేమాభివృద్ధి కొరకును, సంఘ క్షేమాభివృద్ధి కొరకును మేము ఈ లోకములో బ్రతుకుటకు సహాయం అనుగ్రహించి మహిమను పొందండి. ఈ దినమంతా మీ ఆత్మ చేత, మీ ఆలోచన చేత నడిపించి మహిమను పొందమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.